ఓం అస్మద్గురుభ్యో నమః.
చాయ్ పాలు అవి.
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
ఆ,
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకు నమస్కారం. ఈరోజు శంకర భాష్యంలోని మొదటి అధ్యాయంలో ఏ శ్లోకాలకి శంకరాచార్యులు వారు కామెంట్ చేశారు అంటే,
ఉమ్. మీ కాలేజ్ వాళ్ళు ఏమైనా బాగున్నాయా? అదేలే మరి వీళ్ళంతా ఫారెన్ మందులు తయారు చేశారు కదా.
కాదు, మా కాలేజ్ లోనే నేను చేసిన ల్యాబ్లు చేతిలో ఉన్నాయంటే అక్కడికి ఒక
ఆ,
ఒకటో శ్లోకానికి చేయలేదు మామూలుగా, రెండో శ్లోకానికి కూడా చేయలేదు, మూడో శ్లోకానికి
బాగున్నాయి కదా.
పశ్యతాం పాండుపుత్రాణం ఆచార్యమహితం చమం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత.
ఉమ్.
శంకరాచార్య వారు ఏం చెప్పారు? ఆచార్య, ఇదిగో పాండవులు గొప్ప సేన, నీ శిష్యుడును బుద్ధిమంతుడు నాకు ధృష్టద్యుమ్నుని చేత వ్యూహములుగా తీర్పబడి ఉన్నది.
అదే చీర ఐరన్ చేసుకున్నారా?
చూడము, ధృష్టద్యుమ్నునకు ద్రోణునకు విరోధము. ధృష్టద్యుమ్నుడు సేనాపతి ద్రోణుకు ప్రతికక్షి అయి ధైర్యంతో వ్యూహంతో పన్నిన సేన చేర్చున్నాడని ఆచారణతో చెప్పి ఆచరణ అతనిపై కోపం వృద్ధి చేసి అందుమూలముగా పాండవ సేన కోపమును కల్పింపాలైనని దుర్యోధన భావం.
మరి ఆ చీర ముందు తీసుకుని వెళ్ళి ఇప్పుడు దాన్ని బట్టి కొనుక్కుని ఉంటే బాగుండేది. ఆ, చీర
తదుపరి నాలుగవ శ్లోకం.
జాకెట్, అదే జాకెట్.
నాలుగవ శ్లోకంలో
ఆ,
అత్ర శూర మహేశ్వాస భీమార్జున సమాయుధి యోధానో విరాటస్య ద్రుపదస్య మహారథః. ఈ పాండుసేనలో గొప్ప విలుకాడును యుద్ధమును భీమార్జునులతో సమానులైన శూరులు ఉన్నారు.
ఆ, చేసా చేసా.
వారెవరును సాత్యకియును విరాటును మహారథుడైన ద్రుపదుడును. తర్వాత ఐదవ శ్లోకం. మృష్టకేతశ్చేకితానః కాశీరాజ్యస్య వీర్యవాన్ పురజిత్ కుంతీభోజస్యైభ్యస్య పునరపుంగవః. ధృష్టకేతువును చేకితానుడును పరాక్రమశాలి అయిన కాశీరాజుడు, పురుజితుడను కుంతీభోజుడు, పురుషశ్రేష్ఠులకు శ్లైభ్యుడను. ఆరో శ్లోకం. యథామన్యుస్య విక్రాంత ఉత్తమౌజస్య వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయ సర్వ ఏవ మహారథ. పరాక్రమం గల యుధామన్యుడును బలవంతుడైన ఉత్తమౌజుడును అభిమన్యువును ద్రౌపదీ కొడుకును వీరందరూ మహారథులు. ఏడవ అస్మాకం తు విశిష్టాయేత అన్ని బోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంఖ్యార్థం త్రాన్ భ్రమేతే మితే. బ్రాహ్మణోత్తముడా, మన సేనకు రక్షకులను మనలో ఉత్తములైన వారిని స్పష్టంగా జ్ఞాన నిమిత్తకమైన తెలియట కొరకు నీకు చెప్తాను వినుము.
మరి ఎల్లో చున్నీ ఓకేనా? ఎల్లో చున్నీ కదా, ఏం కదా?
అదొకటే ఉంది బనారస్.
అవును, మరి ఏమనరా వాళ్ళ?
8వ శ్లోకంలో
ఇది నీవే కదా, బాగుంది.
భవాన్ భీష్మస్య కర్ణస్య కృపస్య సమితింజయ అశ్వత్థామా వికర్ణస్య సోమదత్త జయద్రథ.
బాగుంది, సూపర్ ఉంది. కానీ కాకపోతే చున్నీ మరి దీని గ్రీన్ చున్నీ లేదా?
నీవు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు, జయద్రథుడు వీరులు మన సేనలో ఉత్తమం.
గ్రీన్ చున్నీ ఉంటే బాగుంది. ఇంకా ఇప్పుడు ఇదైనా బాగుంది, ఇదైనా బాగుంది, కానీ గ్రీన్ ఉంటే ఇంకా నీకు వేరే చున్నీ లేవా?
9వ శ్లోకం అన్యేన చ బహువః శూరాన్ మద్ధర్తే త్యక్త జీవితాః నానాశస్త్రప్రహరణ సర్వే యుద్ధ విశారదాః.
అసలు నీ దగ్గర చున్నీ ఇప్పుడు ఈ డ్రెస్కి ఒక చున్నీ ఏదో కొనుక్కున్నావు కదా.
పెక్కుండ్రు నానావిధ యుద్ధములు నానాయుధముల చేత యుద్ధము సేనయందు సమర్థులైన శూరులు నా నిమిత్తమై ప్రాణములైన విడవక నిశ్చయించి ఉన్నారు.
అవును, చున్నీ లేకపోయినా ఏం కాదు, కానీ ఉంటే ఇంకొంచెం గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు నీ దగ్గర ఇంట్లో చున్నీలు ఏం లేవా?
10వ శ్లోకం అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం వితిద మేతేషాం బలం భీమాభిరక్షితం.
గోల్డ్ కాదు నేను అనేది గ్రీన్ గ్రీన్లో
అట్లు అనేక శూరులను భీష్మంచే రక్షించబడ్డ మన సేన సంపూర్ణంగా కాకున్నది.
చీరలు ఏమన్నా ఉన్నాయా పోనీ?
పాండవుల సైన్యమేమో భీముని చేత రక్షించబడినదై సంపూర్ణమైనది.
గ్రీన్లో చీరలు ఏం లేవా?
ఇది దుర్యోధనుని వాస్తవాభిప్రాయము. ఆయనను తాను పాండవులను వెరిచినట్లు ఇనువారిలో తెలియనీక కూడా మూడార్థం ధ్వనించినట్టు చెప్పినాడు.
చిలక పచ్చ
రెండవ అర్థమున కన్వయం. తదపి అట్టి పరాక్రమంతులు పాండవసేనయందును భీష్మాభిరక్షితం బలమస్మాకమర్యాప్తం. భీష్మంచే కొట్టబడిన పడకుండా భీముంచే రక్షించబడుచున్న పాండవ సేన
పోనీ గ్రీన్ చున్నీ లేకపోయినా స్కార్ఫ్ ఉందా? అసలు నీ దగ్గర పాత స్కార్ఫ్లు లేవా?
మనకు చాలు. భీమాభిరక్షితో రక్షణమైతే సామస్మాకమిదం బలం తు పర్యాప్తం.
లేకపోతే ఒక పని చెయ్యి, అట్లా కాదు, జీన్స్ ఉందా నీ దగ్గర? జీన్స్ టాప్,
భీమునిచే కొట్టబడినను మనచే రక్షణ పడుచున్న ఈ మనసేనను పాండవులను వచ్చుటకు చాలి ఉన్నది అని మధుసూదన భాష్యకారుల భావం.
జీన్స్ టాప్. సరే అయితే గ్రీన్, గ్రీన్ కాదు, స్కార్ఫ్ ఏమన్నా ఉందేమో చూడు.
వీరు అపర్యాప్తం నపరిమితమనియు పర్యాప్తమనియు రాసి అనగా పరిమితమని అర్థం రాసి ఉన్నారు.
బాగుంటుంది.
కావున పై అభిప్రాయం ప్రకారం అర్థం.
రాణి పింక్ చున్నీ వేసుకొని ప్యాంటు కూడా రాణి పింక్ వేసుకోవచ్చా?
11వ శ్లోకం అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతు సర్వ ఏవ హి.
అట్లా ఎందుకు, అట్లా కాదు, వేసుకో, బాగుంది ఇది కూడా. కానీ కాకపోతే
మీరులందరూ వ్యూహమునందు ఆయా ప్రదేశములంతటా మీ స్థానములను తప్పక కాచి ఉన్నవారలై భీష్మును మాత్రం అన్ని పార్శ్వములందు రక్షించబడను.
రాణి పింక్ ఏమన్నా ఉందేమో చూడు.
రాణి పింక్ నాది లంగా ఓణి మీద అది యాక్చువల్గా.
అంటే బాగానే ఉందిలే.
పోతుంది.
అవును.
అది మరీ ఇట్లా అంటే అంత దారుణంగా ఉంటుంది.
తస్య సంజయన్ హర్షం కురుత పితామహ సింహనాదం వినోద్యస్యైవ శంఖం దద్మౌ ప్రతాపవాన్.
వాడు పాపం వాడికి లేదు, బాధ పెట్టద్దు మా చిన్న పిల్లల్ని.
సరే తాతయ్య, అయితే ఆ తలకాయ అంతా వెనక్కి దువ్వుకోకు అసహ్యంగా.
నాకు ఎగ్జామ్ కూడా ఉంది.
అట్లు చెప్పుచున్న దుర్యోధనకు సంతోషం కలిగించిన వాడై కురువృద్ధుడగు భీష్ముడు గట్టిగా సింహనాదం చేసి శంఖం అనుకూరించెను.
ఇప్పుడు ఈ ఫోటోలో ఎట్లా ఉంది తల అట్లాగే దువ్వుకో,
గట్టిగా సింహనాదం వలె ధ్వనించు మధుసూదన తాత్పర్యం.
ఓకేనా? తలకాయ మరి అంత నుదురంతా వెనక్కి దువ్వుకోకు, మొహం అంతా నుదురంతా బయటపడేటట్టు దువ్వుకోకుండా.